Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకు నమస్కారం. ద్వితీయ పంచమాధిపతి అయిన గురువు వృశ్చిక రాశి వారికి మే 14వ తారీఖు నుండి మనకి అష్టమ భావంలో సువర్ణమూర్తిగా సంచారం ప్రారంభిస్తున్నాడు. అంటే ఇప్పటిదాకా సప్తమంలో సంచారం చేసి అష్టమ భావానికి మారుతున్నాడు. ఈ రాశి మారటం వలన వీరికి ఈ సువర్ణమూర్తిగా ఉండటం వలన కొంచెం అష్టమ భావంలో సంచారం చేసే సమయంలో కొంచెం ధనానికి సంబంధించిన విషయాలు కొంచెం ఆలస్యం అవడం కానీ ధన నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సంతాన సంబంధమైన విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా సువర్ణమూర్తి అవడం వలన శుభాశుభ మిశ్రమం ఉంటుందని చెప్పవచ్చు. అలాగే అక్టోబర్ 18 నుండి డిసెంబర్ 5 వరకు కూడా భాగ్యస్థానంలో తామ్రమూర్తిగా సంచారం చేయటం వల్ల అందరి సహాయ సహకారాలు చక్కగా లభిస్తాయని చెప్పవచ్చు. డిసెంబర్ 5 నుండి 2/6/2026 దాకా కూడా మళ్ళీ అష్టమ భావంలో తామ్రమూర్తిగా సంచారం చేసినప్పుడు కొంచెం అన్ని విషయాలు కూడా క్లేశాలు ఎక్కువ ఉండే అవకాశం ఉంది. కాబట్టి కంపల్సరీగా ఈ సమయంలో మీరు గురు అష్టకాన్ని చదవటం.